Chiranjeevi, number 2 Bharatiya Janata party హయాంలో పవన్ కళ్యాణ్.
సార్, ఇప్పుడు మీరు పిఠాపురం నుంచి కూడా అభ్యర్థిని పెడుతున్నారని తెలిసింది.
పెట్టా ఆల్మోస్ట్ ఆల్ పిఠాపురం నుంచి జగ్గర్ప మల్లికార్జున అని పద్మశాలీల అబ్బాయి, 8 డిగ్రీలు 9 డిగ్రీలు ఉన్నతమైన డిగ్రీలు పీజీ డిగ్రీలు చేసినటువంటి వ్యక్తి, న్యాయవాది, చాలా మంచి సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. పిఠాపురంలో చాలా కాంపిటీషన్ ఇవ్వగలుగుతాడు పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో ఓడించబోతున్నాం.
సార్ ఒకటి చెప్పండి, పిఠాపురంలో సామాజిక పరంగా ఈక్వేషన్లను తీసుకుంటే వారి సామాజిక వర్గం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఈ అబ్బాయి వర్కౌట్ అవుద్దని ఎవరైతే న్యాయవాది ఉన్నారు.
సార్, ఇప్పుడు సామాజిక వర్గ సమీకరణాలు అనేది ఒక క్యాలిక్యులేషన్ మాత్రమే సార్. ఇప్పుడు ఒక ఓసీ కాన్స్టిట్యున్సీలో ఎస్సీ ఓట్లు 60-70 వేలు ఉంటాయి ఓసీ కాన్స్టిట్యున్సీలో. అక్కడ కమ్మ అభ్యర్థులు ఇద్దరే నుంచున్నారు అనుకోండి, ఎస్సీలు ఎవరికి వేస్తారు ఓట్లు? ఎవరో ఒకరికి వేయాల్సిందే కదా.
అవును.
అక్కడ అంత మాత్రం చేత ఎస్సీ కాన్స్టిట్యున్సీలో కమ్మోళ్ళు ఉంటారు, రెడ్లు ఉంటారు. ఇప్పుడు పత్తిపాడు ఉంది, Pattipadu SC constituency, Tadikonda SC constituency, ఎంతమంది కమ్మవాళ్ళు సామాజిక వర్గం లేరు?
అవునండి.
వాళ్ళు ఎవరో వాళ్ళకి ఓసీకి వేయాల్సిందే కదా. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అభ్యర్థి నుంచున్న సామాజిక వర్గాల యొక్క అభ్యర్థి యొక్క ఆలోచన, సామాజిక నేపథ్యం అనేది కొంతవరకు మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు గాజువాకలో 70,000 మంది ఉన్నారు, భీమవరంలో 65,000 మంది ఉన్నారు, గెలిచాడా?
2 సార్లు ఓడిపోయాడు.
మరి ఇప్పుడు పిఠాపురంలో 90,000 మంది ఉన్నారు, పిఠాపురంలో 90,000 మంది ఉన్నారు కాబట్టి ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు.
అవునండి, అవును.
ఇప్పుడు ఏమంటాడు? నా పార్టీ కులాలకు అతీతం, నేను ఆ కాపుల పార్టీ కాదు, నాకు అసలు కాపులతో సంబంధం లేదు అంటాడు. మరి కాపులతో సంబంధం లేకుండా రాష్ట్రంలో వెతికి వెతికి కాపులు హైయెస్ట్ ఉన్న కాన్స్టిట్యున్సీకి ఎందుకు ఎన్నుకున్నావు?
అవును, అభ్యర్థులు కూడా అక్కడే పెట్టారు.
ఎందుకు ఎన్నుకున్నావు నువ్వు? నువ్వు నిజంగా ఎక్కడ ఓడిపోయామో అక్కడే వెతుక్కోవాలనుకున్నావు నువ్వు మళ్ళీ భీమవరంలో పోటీ చేయాలి, లేదా గాజువాకలో పోటీ చేయాలి. మళ్ళీ ఎందుకు పిఠాపురం వచ్చావు? పిఠాపురం ఎందుకు వచ్చావు అంటే పిఠాపురంలో 90,000 మంది కాపులు ఉన్నారు కాబట్టి మీకు అక్కడ కాన్స్టిట్యున్సీలో కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి కులం ప్రకారమే నువ్వు నుంచున్నావు. మరి నువ్వు నీతులు చెప్తావేంటి?
అంటే రెల్లి కులస్తుని అంటాడు, ఎస్సీ అంటాడు, బీసీ అంటాడు, అన్నీ ఆయన చెప్తాడు కదా.
పవన్ కళ్యాణ్ అనే అతనటువంటి వ్యక్తి ఒక క్యారెక్టర్ లేని వ్యక్తి అండి. మోస్ట్ ఇన్కన్సిస్టెన్సీ స్టేట్మెంట్స్ ఇచ్చేటువంటి వ్యక్తి, ఒక స్టెబిలిటీ లేనటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఆటలో అరటి పండుగా మారిపోతున్నాడు. రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం వాడుకుని పక్కన పెట్టబోతుంది. ఇలాంటి వ్యక్తుల వల్ల రాష్ట్రానికి చాలా నష్టం సార్. నేను పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా నేను మాట్లాడటంలా. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి రేపొద్దున మోడీతో కలిసి, చంద్రబాబు నాయుడుతో కలిసి వాళ్ళ సామాజిక వర్గాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టాలని చూస్తున్నాడు. వాళ్ళ సామాజిక 21 సీట్లు తీసుకుని పోటీ చేస్తున్నాడు. అసలు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో నేను అనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ కంటే నేను 1000 రెట్లు గొప్ప సార్.
100%
ఎందుకు గొప్ప తెలుసా? ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కేంద్రాన్ని పరిపాలించే పార్టీ 175 నియోజకవర్గాల్లో పెట్టడంలా, జనసేన పెట్టడంలా, తెలుగుదేశం పెట్టడంలా, సిపిఐ పెట్టడంలా, సిపిఎం పెట్టడంలా, కాంగ్రెస్ పార్టీ పెట్టడంలా, బీఎస్పీ పెట్టడంలా, వీసీకే పెట్టడంలా. 8 నేషనల్ పార్టీలు, 6 నేషనల్ పార్టీలు, 2 రీజనల్ పార్టీల్లో 175 కాన్స్టిట్యున్సీల్లో పోటీ పెడుతున్న పార్టీలు ఏవీ లేవు. నేను వైఎస్ఆర్సీపీ మాత్రమే 175 కాన్స్టిట్యున్సీలో పోటీ పెడుతున్నాను.
అసలు వాళ్ళకి అభ్యర్థులు దొరక పెట్టలేదు అంటారా? ఎందుకని అలాగా?
అలయన్స్ అభ్యర్థులు దొరకపోవటం ఏంటి? నాకు దొరకంగా లేదు, వాళ్ళకి దొరకరా?
అంటే మీ విజన్ వేరు కదా, బడుగు బలహీన వర్గాలు సర్వీసు.
అలా అని కాదు. ఇప్పుడు డబ్బు లేని నాలాంటి నిరుపేద పార్టీకి నామినేషన్ వేసి అంబేద్కర్ పాంప్లెంట్ వేసి అమ్మ నమస్కారం మాకు కోటేయండి, మీకు ఏదో సందర్భంలో కష్టం అంటే వస్తామని చెప్పే మాలాంటి పార్టీకి అభ్యర్థులు దొరుకుతున్నప్పుడు కాంగ్రెస్కి ఎందుకు దొరకరు, జనసేనకి ఎందుకు దొరకరు?
అవును
వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఫండ్లు వచ్చే పార్టీలు, వేల కోట్ల రూపాయలు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం, చాలా జగన్ తెలుగుదేశం ప్రభుత్వం సపోర్ట్ చేసే పార్టీలు.
అవును అవును.
వీళ్ళు ఏంటి అంటే జనసేన ప్రభుత్వం అంటే 21 సీట్లు తీసుకొని రేపొద్దున అసెంబ్లీలోకి వెళ్ళాలనేది ఒక టార్గెట్. వీళ్ళు తెలుగుదేశం పార్టీతో కలవకపోతే రేపు అసెంబ్లీలో కూడా వెళ్ళరు. రేపు పవన్ కళ్యాణ్ కూడా 100% ఓడిపోతాడు, మళ్ళీ ఓడిపోతాడు తెలుగుదేశం పార్టీతో కలవకపోతే.
మళ్ళీ ఓడిపోతాడు
కలిస్తే గెలిచే అవకాశాలు మెరుగుపడతాయి. నేనేమంటానంటే రేపొద్దున పవన్ కళ్యాణ్ ఓడించబోయేది నేను లేకపోతే జగనో కాదు, పవన్ కళ్యాణ్ ఓడించబోయేది రేపు టీడీపీనే 100%.
ఖచ్చితంగా అండి. అంటే మొన్న కూడా 2 సార్లు వాళ్ళు ఓడించారన్నారు.
100%. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే సీట్స్ పవర్ షేరింగ్ అడుగుతాడు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే నాకు ముఖ్యమంత్రి పదవి కావాలంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టీడీపీ పోటీ చేసే స్థానాల్లో సగం సీట్లు గెలిచింది అనుకుందాం సార్, 65 70 గెలిచింది అనుకుందాం.
అవునండి, అవును.
ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇంకో 18 సీట్లు కావాలి కదా. 18 సీట్లు for example Bharatiya Janata Party and Pawan కళ్యాణ్కి కలిపి వచ్చినాయి అనుకోండి, 31 సీట్లు 18 సీట్లు వచ్చినాయి అనుకుందాం. వీళ్ళు ఇస్తే కానీ ఆయన ముఖ్యమంత్రి కాడు. ఇప్పుడు ఏమంటారు, మీరు మాకు 2 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇస్తే మేము అప్పుడు మీకు మద్దతు ఇస్తామంటారు.
బాబు గారికి అసలు ఒప్పుకోడుగా.
ఒప్పుకోకపోతే ప్రభుత్వం ఏర్పాటు కాదుగా.
అవును, అందుకని నేను గెలవనివ్వరు అసలు.
అందుకని పవన్ కళ్యాణ్ గెలవనివ్వరు. పవన్ కళ్యాణ్ని కావాలని చంద్రబాబు నాయుడు ఓడిస్తాడని నిశ్చితమైన నమ్మకం నాకుంది.
ఓకే,
సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదేమైనా అసెంబ్లీ గేటు తాకనివ్వం 100%.
అంతేనండి.
ఐదర్ నా స్థాయిలో నేను, చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైసీపీ స్థాయిలో
ఎందుకంటే అలీం గారు, ఇక్కడ నేను వ్యక్తిగతంగా మాట్లాడటంలా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర భవిష్యత్తుని భారతీయ జనతా పార్టీ కాళ్ల కింద, భారతీయ జనతా పార్టీ కాళ్ల కింద, ఆర్ఎస్ఎస్ భావజాలం కింద ఈ రాష్ట్రంలో ఉన్న 1,50,00,000 మంది ఎస్సీ ఎస్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్న 90 లక్షల మంది ముస్లిమ్స్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల మంది ఎవరైతే చిన్న చిన్న కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వీళ్ళందరి భవిష్యత్తుని ఇంచుమించుగా 3 కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తుని మోడీ కాళ్ళ కింద పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వీళ్ళిద్దరు కలిసి చంద్రబాబు పవన్ కళ్యాణ్.
చంద్రబాబు నాయుడిని ఒప్పించిందే పవన్ కళ్యాణ్.
So Pawan Kalyan is first culprit here.
అమ్మా,
Pawan కళ్యాణే భారతీయ జనతా పార్టీతో కలవాలి, ఈ రాష్ట్రంలోకి తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో వాళ్ళకి సీట్లు, పవన్ కళ్యాణ్కి ఇచ్చిన సీట్లు కూడా త్యాగం చేశాడండి బీజేపీ కోసం ఆయన.
అది ఎవరు చేయరు కదా సార్, అది ఎందుకైనా అలాగా?
Because రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల యొక్క ముస్లిమ్స్ యొక్క ఇంట్రెస్ట్ని తాకట్టు పెట్టాలని చూసేటువంటి పవన్ కళ్యాణ్ గెలిస్తే ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది బడుగు బలహీన ముస్లిమ్స్ క్రిస్టియన్ల యొక్క భవితవ్యం ఆగమగోచరం అవుతుంది సార్.
సార్ వీళ్ళు సెక్యులర్ భావాలంటారు, ఇవన్నీ చేసే పనులు.
ఎవరండి సెక్యులర్ భావాలు? డైరెక్ట్గా మోడీ చెప్తాడు హిందుత్వ, జై శ్రీరామ్. నిన్న పవన్ కళ్యాణ్ ఏమంటాడు? అయోధ్యలో రాముణ్ణి ప్రతిష్ఠించిన
ఒక్క మగోడు మోడీ గారు.
ఈయన డైరెక్ట్గా మోడీని రాముడితో పోల్చాడు.
అవును.
నేనేమంటానంటే పోల్చటం తప్పు కాదు. ఈ రాష్ట్రంలో ఒక భావ వైరుధ్యం ఉంది. ఎవరికి? భారతీయ జనతా పార్టీకి అండ్ అంబేద్కర్ వాదులు. జై భీమ్ జై శ్రీరామ్ నినాదం. ఈ అంబేద్కర్ వాదులందరూ కూడా భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకం. ఎందుకంటే రాజ్యాంగాన్ని మార్చాలి అనేటువంటి ఒక ఆలోచనతో పార్టీ. ఇప్పుడు ఇలాంటి పార్టీకి మీరు సెక్యులర్ భావాలు రుద్ది ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని, ఎస్సీ ఎస్టీలను తీసుకెళ్లి తాకట్టు పెడితే, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం కూటమికి ఓటేస్తే వీళ్ళందరూ తీసుకుని వెళ్ళి రేపొద్దున భారతీయ జనతా పార్టీకి తాకట్టు పెడితే రేపొద్దున ఈరోజు ముస్లిమ్స్కి సిఏఏ ఇచ్చారండి.
అవును
ఇప్పుడు మీరు ఒక ముస్లిం సార్, మీరు నాకు తెలిసి ఈ రాష్ట్రం ఈ దేశంలో తాతల తండ్రుల నుంచి ఉన్నారు.
అవునండి,
మీ ఇంటికి ఒక భారతీయ జనతా పార్టీ వీళ్ళు వచ్చారు, రేపు పొద్దున సిఏఏ ఏజెంట్లు వచ్చారు,
సర్వే చేయటానికి. అవును.
అలిమి గారు మీరు ఎక్కడ పుట్టారు అని అడిగారు. ఇండియాలో పుట్టానమ్మా అని. మీ నాన్నగారు ఎక్కడ పుట్టారు? భారతదేశంలో పుట్టానమ్మా. మీ తాతగారు ఎక్కడ పుట్టారు? నాకు తెలియదమ్మా ఎక్కడ పుట్టారు మా తాతగారు. మీ తాతగారు మీ ముత్తాతగారు ఈ దేశంలో పుట్టాము, మీరు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి రాలేదని సర్టిఫికెట్ తీసుకుని రండి అన్నారు అనుకో. మీరు భారతీయులోనే ఈ దేశంలో నిరూపించుకోమని సర్టిఫికెట్ తీసుకున్నాం, మీ మానసిక పరిస్థితి ఏంటి?
అబ్బా, అసలు ఏంటంటేనే భయంగా ఉంది.
మీ మానసిక పరిస్థితి ఏంటి సార్? అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ముస్లిము నేను ఈ దేశంలో పుట్టాను, మా తాత కూడా ఈ దేశంలో పుట్టాడని సర్టిఫికెట్ తేవాలా? అంటే ఈ రోజున మీకు ఆ సర్టిఫికెట్ అవసరమా? ఈ రోజున ఈ సర్టిఫికెట్ తీసుకొచ్చి హిందువులకి ముస్లిమ్స్కి గొడవలు పెడదామనా? ఈ దేశంలో 10 కోట్ల మందికి పైగా ఉన్న ముస్లిమ్స్ని అప్రహెన్షన్కు గురి చేసి తద్వారా రేపు గెలవాలనుకుంటున్నారా? దీనికి భారతీయ జనతా పార్టీ చేసే దురదృష్టకరమైన ప్రయోగానికి తెలుగుదేశం పార్టీ, జనసేన ఏం సమాధానం చెప్తారు? ముస్లిమ్స్ ఎట్లా ఓటేస్తారు రేపొద్దున మీకు? క్రిస్టియన్స్ ఎట్లా ఓటేస్తారు మీకు రేపొద్దున? మీకు నమ్మరు అలీం గారు, నేను కొన్ని వందల కేసులు చేస్తుంటాను. ఆర్టికల్ 25, 26 అనేది ఈ భారతదేశంలో రాజ్యాంగంలో ఏ వ్యక్తి అయినా ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా పూజ చేసుకోవచ్చు. నేను ముస్లిం కావాలనుకున్నా, నేను మసీదుకి రావాలనుకున్నా, మసీదులో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవి పూర్తి చేస్తా, మసీదుకి వచ్చి ప్రార్థన చేసుకుంటా. మీరు క్రిస్టియన్ అవ్వాలనుకున్నారు, చర్చికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు.
అవును
నేను రాముడు టెంపుల్కి వెళ్ళాలనుకున్నా, రాముడు టెంపుల్కి వెళ్తాం, రాముడి దగ్గర ప్రార్థన చేస్తాం. మత స్వేచ్ఛ ఉంది కదా, ఎవరిని ఎవరినైనా పూజించుకోవచ్చు కదా.
అవును.
ఈ రోజున because of this bloody people ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ఎస్సీలు చర్చికి బయట కొంగు చోటన బైబిల్ పెట్టుకొని దాసి పెట్టుకొని వెళ్తున్న సందర్భాలు కొన్ని వేలు జరుగుతున్నాయి ఎవ్రీడే. ఎందుకో తెలుసా? చర్చికి వెళ్తున్నట్టు కనుక నువ్వు బైబిల్ పట్టుకొని కనపడితే ఫోటో తీస్తున్నారు, ఎంఆర్ఓ దగ్గర క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాస్ట్ సర్టిఫికేట్ వేస్తున్నారు.
అయ్యో అయ్యో,
ఆ రిజర్వేషన్లో పొందినటువంటి వ్యక్తి ఏమో భయపడిపోతున్నాడు.
ఆ కుటుంబం అంతా రోడ్డు మీద పడిపోయింది.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ కింద ఆల్మోస్ట్ ఆల్ ఎస్సీ ఎస్టీ employees అంతా అది జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఇది ఒక ప్రతి మండల గ్రామ కమిటీ కూడా ఆర్ఎస్ఎస్కి సంబంధించిన మండల గ్రామ committee, this is working out now.
మరి ఆ పాపం పవన్ కళ్యాణ్ ఏ విధంగా సమాధానం చెప్తారు?
Pawan Kalyan రేపొద్దున ఈ ప్రాసెస్లో ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ పాముగా మారుతున్నాడు. ఈ రాష్ట్రంలోకి భారతీయ జనతా పార్టీకి ఎంట్రన్స్ ఇచ్చి ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్లు, ముస్లిం యొక్క భవితవ్యాన్ని అణగదొక్కుతున్నాడు. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా సమాధానం చెప్పాలి. దీనికి భారతీయ జనతా పార్టీని ఎందుకు తీసుకొస్తున్నారు సమాధానాలు చెప్పాలి. నిన్న మీరు ఇచ్చినటువంటి, నిన్న చిలకలూరుపేటలో చేసినటువంటి ప్రతి ప్రసంగానికి ఏ విధంగా ఈ జాతికి సమాధానం చెప్తారు? వీళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పాలి. చెప్పకుండా ఓటు అడిగే హక్కు ఈ రాష్ట్రంలో లేదు. అందుకనే కూటమి రేపు ఓడిపోబోతుంది. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావటం లేదు. ఇది నాకున్నటువంటి నిశ్చితమైన అభిప్రాయం.
సార్ ఒకటి చెప్పండి, చాలామంది ఈ మధ్యన టీడీపీలో సీట్లు ఆశించారు. మహాసేన రాజేష్ లాంటి వ్యక్తికి ఆఖరిలో సీటు రద్దయిపోయింది. అంటే ఎందుకని ఇలాగే జరిగింది? నాకు దళితుడు కాబట్టి సీటు విషయంలో చంద్రబాబు అన్యాయం చేశాడని ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఈ పిచ్చి మాటలు అనవసరం. అప్పుడు సార్, మనం చేసినటువంటి పాపాలు ఇక్కడే అనుభవించాలి. మనకి మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని, మనకి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఒక ప్రాథమిక హక్కుగా ఇచ్చారు కదా అని, మనకి మాట్లాడే నాలెడ్జి, మాట్లాడగలిగిన చతురత ఉంది కదా అని పిచ్చి మాటలు ఏది పడితే అది మాట్లాడితే ఇలాగే ఉంటుంది. మనకి ఇప్పుడు అబ్బాయి ఎవరు, మన మహాసేన రాజేష్కి సంబంధించి, బ్రాహ్మణ సంఘాలు, కాపు నాయకులు చేసింది 100కు 100% కరెక్ట్.
రాజేష్
ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే రాజకీయాలు పొల్యూట్ అయిపోతాయి.
బా,
అంబేద్కరిజం చెప్పి, అంబేద్కరిజం అనే పేరు చెప్పి, జై భీమ్ అనే నినాదం చెప్పి, అంటే వంగవీటి రంగాతో అంబేద్కర్ని పోల్చాడండి అబ్బాయి.
అంటే ఫోటో ఎప్పుడు ఆయన వెనకాల పెడుతున్నారు.
నేను వంగవీటి రంగా గారిని తక్కువ చేయటంలా, వేర్ is a comparison? అసలు అంబేద్కర్తో పోల్చదగిన వ్యక్తి ఎవరు? వంగవీటి రంగా అంటే అంబేద్కరు, వీళ్ళిద్దరూ జాతికి సేవ చేసిన నాయకులు అంట.
అంబేద్కరు ఫోటో పక్క, రంగా ఫోటో పక్క, చంద్రబాబు నాయుడు ఫోటో పక్క, నారా లోకేష్ పక్క ఒక పక్క పెట్టి జై భీమ్ అని, జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవి, ఏంది ఇది? ఇది ఒక పక్కన పెట్టండి. చర్చిల మీద కొన్నాళ్ళు, హిందువుల మీద కొన్నాళ్ళు, జనసేన మీద కొన్నాళ్ళు, అమ్మాయిల మీద కొన్నాళ్ళు, ఈ విధంగా చాలా చేయటం అనేది ఒక రాజకీయ నాయకుడికి కరెక్ట్ కాదు. అప్పుడు రాజకీయ నాయకుడు కాకపోవచ్చు ఆయన, కానీ ఆ నేపథ్యం ఎక్కడికి పోదు. సో నేను అనుకోవటం ఆ అబ్బాయి మాట్లాడినటువంటి మాటలు క్షమించడానికి అర్హత లేదు. పార్వతీదేవి గారి గురించి మాట్లాడిన మాటలు క్షమార్హం కాదు. ఇలాంటి వ్యక్తిని రాజకీయాల్లోకి ఎంకరేజ్ చేస్తే రాజకీయాలు అంటే ఈ జాతి ఒక రాంగ్ పర్సన్ ప్రొజెక్ట్ చేసినట్టు అవుతుంది. సో నేను అనుకోవటం, నేను ఆ విషయంలో సపోర్ట్ చేయటానికి కూడా లేదు, ఎవరు కూడా సపోర్ట్ చేయటానికి, ఎవరు ముస్లిం సపోర్ట్ చేయడానికి లేదు. రాజ్యాంగం ప్రామాణికం మనం మాట్లాడేటప్పుడు ఆపడం తప్పు కాదు, అలాగని ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఎంకరేజ్ చేయటం తప్పు కాదు.
అంతే.
సో ఈ తప్పు, ఇవి రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. వాళ్ళు చదువుకున్నది చాలా తక్కువ, 10th class ఎంతో చదువుకున్నట్టున్నాడు. వాళ్ళు రాజ్యాంగం గురించి, కాన్స్టిట్యూషన్ గురించి, అంబేద్కరిజం గురించి మాట్లాడుతుంటే ఇలాంటి మాటలు మాట్లాడి అంబేద్కరిజం అంటే అంబేద్కర్కి అవమానం. సో నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు రైట్ డెసిషన్ తీసుకున్నాడని నాకు అనిపించింది, పివి గన్నవరం క్యాన్సిల్ చేసి. ఇలాంటి వ్యక్తుల్ని పొలిటికల్గా ఎంకరేజ్ చేయటం కూడా ఆ పార్టీకి నష్టం. నాకు తెలిసి ఈ అబ్బాయికి మహాసేన్ రాజేష్కి టికెట్ ఇవ్వటం వల్ల ఒక కాన్స్టిట్యున్సీ మీద కాదు, ఆ జిల్లా మొత్తంలో కాన్స్టిట్యున్సీలో ఎఫెక్ట్ పడుతుంది, ఓడిపోతుంది కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ 100% ఓడిపోతుంది.
అదే అదే
ఇప్పుడు ఆ అబ్బాయికి టికెట్ ఇవ్వకూడదని ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం కొంచెం మళ్ళీ తెలుగుదేశం పార్టీ కొంచెం పెరిగే అవకాశం ఉందని అయితే అనుకుంటున్నాను.
సార్ ఒకటి చెప్పండి, ఈ మధ్యకాలంలో చాలా ప్రాంతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో పుట్టుకొచ్చాయి. ఇప్పుడు మీతో పాటు కొన్ని చాలా పార్టీలు ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా బయట రాని పరిస్థితి. అయితే లెటర్ ప్యాడ్ మీద మాత్రమే పార్టీలు కనబడుతున్నాయి, అభ్యర్థులు లేరు, కనీసం పార్టీ అధ్యక్షుడు కూడాను పోటీ చేయలేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడి ఎవరికి మద్దతు ఇవ్వాలో తెలియని పరిస్థితి నెలకొంది ఆంధ్రప్రదేశ్లో. దాని గురించి ఏం చెప్తారు?
అలీఫ్ గారు, పాలిటిక్స్ అనేది నిరంతర ప్రక్రియ.